నమస్తే ఫ్రెండ్స్, నేను ఉషా. నేను ఇక్కడ ఈ స్టాండ్ని ఎలా సెట్ చేశానో మీరు కూడా చూడండి. ఈ బాక్స్ పేరు ఎంసిల్. ఇది ఫ్యాన్సీ షాప్లో దొరుకుతుంది. దీని ధర 10 రూపాయలు మాత్రమే. లోపల వైట్ అండ్ బ్లాక్ రెండు ప్యాకెట్స్ అయితే ఉంటాయి. నాకెంత క్వాంటిటీ కావాలో తీసుకున్నాను, సగం సగం తీసుకున్నాను. అలా తీసుకున్న రెండింటిని బాగా మిక్స్ చేస్తే బ్లాక్ కలర్లో ఒక క్రీమ్ అయితే కొంచెం గట్టిగా తయారై వస్తుంది. మనకి మేక్ అవసరం అయితే మేక్ పెట్టొచ్చు. మేకు పెట్టడానికి కుదరని చోట కూడా ఇలా గోడకే సెట్ చేసేయచ్చు. ఈ స్టాండ్ని చూసారు కదా, ఎలాంటి సపోర్టు లేకుండా ఎలా సెట్ చేసేస్తున్నానో. దీనిలో నేను ఏ విధంగా ఎన్నెన్ని పెట్టానో మీరు కూడా చూడండి. ఇలా గట్టిగా ప్రెస్ చేసి కొంచెం నెక్కి పెట్టి, చాలా పోతే ఇంకాస్త తీసుకొని రెండు కలిపి ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఒక 10 నిమిషాలు అలానే వదిలేస్తే గట్టిగా అయిపోతుందండి. బాగా మనం ఎంత లాగినా రాదు. దీనిలో నేను ఏమేమి పెట్టానో మీరు కూడా చూడండి. నేనైతే పిల్లలకి, ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి క్లిప్స్, జడ పువ్వులు, బొట్టుబిళ్ళ ప్యాకెట్స్, పెన్నులు అవన్నీ పెట్టాను. దువ్వెనలు, ఫోన్లు, రిమోట్లు ఇలా చాలా కూడా పెట్టుకోవచ్చు. మరి నా ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కూడా మాత్రం అస్సలు మర్చిపోద్దే. బాయ్.